హలో అందరికీ. సో ఈరోజు నేను చికెన్ కందనకాయ విత్ లివర్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇది పది రోజులైనా పాడవకుండా బయటనే ఉంటుంది. And same pickles, non veg pickles ఎలా నిల్వ అయితే ఉంటాయి, ఈ ఫ్రై కూడా అట్లానే నిల్వ ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి కందనకాయ సాగుతూ గట్టిగా ఉంటుంది కదా ఫ్రై చేసేటప్పుడు. సో అలా సాగకుండా గట్టిగా లేకుండా లైక్ చికెన్ పీస్ లాగా ఉండేటట్టు ఎలా చేయాలో కూడా నేను చేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు మీరు ఈ లివర్ని ఇలా పెద్దగా ఉంది కదా, టూ పీసెస్ కింద చేసేసుకోండి. అండ్ కందనకాయ కూడా ఒక టూ పీసెస్ కింద కట్ చేసేసుకోండి. కందనకాయని మనం కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వేయించుకోవాలి. లైట్గా ఉప్పు అండ్ పసుపు, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ఇవంతా ఒకసారి నేను చూడండి నేను ఎలా వేస్తున్నాను అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో అట్లా కొంచెం వేసి వాటర్ వేసి ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. సో ఈ త్రీ విజిల్స్ వచ్చేలోపు మనము లివర్కి ఉప్పు, కారం, పసుపు కొంచెం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో మీరు కుక్కర్లో వేయడం వల్ల కందనకాయ సాగకుండా గట్టిగా లేకుండా ఉంటుంది. మీరు అట్లా చేసుకుని కూడా కర్రీ చేసుకోవచ్చు, లేదా ఫ్రై కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే కడాయి పెట్టేసుకుని అందులో చికెన్ ఫ్రై చేసిన ఆయిల్, లైక్ పకోడీ వేసిన ఆయిలే వేస్తున్నాను. సో మీరు ఎక్కువ టైమ్స్ యూస్ చేయకూడదు. ఎప్పుడైనా పకోడీస్ వేసినప్పుడు ఆయిల్ని జస్ట్ వన్ టైం యూస్ చేయాలన్నమాట. సో నేను ఫ్రై కదా అని చెప్పేసి వేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కారం అంతగా లేని పచ్చిమిరపకాయలు ఒక ఐదారు తీసుకుని చిలికలుగా వేసుకున్నాను. అండ్ ఒక త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా కేజీ ఈ కందనకాయ లివర్కి సంబంధించిన స్పైసెస్ అన్నమాట. కేజీ క్వాంటిటీకి సరిపడేట్టు చేస్తున్నాను. అండ్ గుప్పెడు కొత్తిమీర వేసుకుంటున్నాను. సో ఇందులో కరివేపాకు వేయకూడదు, ఓన్లీ సారీ కొత్తిమీర వేయకూడదు, కరివేపాకు మాత్రమే వేయాలన్నమాట. సో అవి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon chicken masala, one tablespoon garam masala, పసుపు, ఉప్పు, రుచికి తగినంత కారం. నా దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంది, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లైక్ పావు టేబుల్ స్పూన్ అయితే వేసి ఆ స్పైసెస్ బాగా ఫ్రై చేసుకోవాలి. సో మీరు ఆ స్పైసెస్ ఎంత బాగా ఫ్రై చేస్తే ఆ ఫ్రైకి అంత టేస్ట్ వస్తుంది అనమాట. హాస్టల్స్లో ఉండే వాళ్ళకి బెస్ట్ నాన్ వెజ్ ఫ్రై అని చెప్పొచ్చు. సో ఇలా చేసుకుని, అంటే ఎవరైనా ఈ కందనకాయ లివర్ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇలా చేసుకుని పట్టుకెళ్ళండి. సో ఆనియన్స్ ఇవేమీ తగలకుండా ఇట్లా చేసుకుని పట్టుకెళ్తే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. సో తర్వాత కందనకాయ ఉడికిపోతుంది త్రీ విజిల్స్కి. సో నీట్గా నార్మల్గా ఒక ఒకసారి వాష్ చేసేసుకొని కందనకాయ లివర్ వేసుకుని ఇలా అట్ల గరిటెతోటి బాగా కింద నుంచి కలుపుకుంటూ ఒక్కసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ ఇంకేదాకా ఉడకనిచ్చి తర్వాత హై టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా అట్లకాడతోటి మనం చేసుకోవడం వల్ల అడుగు పడుతూ ఉంటుంది కదా, సో అది మనం కింద నుంచి తీసుకుంటూ ఫ్రై చేస్తే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మీరు ఒక్కసారి ట్రై చేయండి, ట్రై చేశాక కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. సో ఇలా ఎవరైనా చేస్తున్నట్లయితే చెప్పండి, నాతో షేర్ చేయండి, మీరు కూడా ఇట్లానే చేస్తారా? సో నేను ఇంట్లో గరం మసాలా ఉంది, లైక్ దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగ మొగ్గ, ధనియాలు ఇవన్నీ వేసి చేసుకుంటాం కదా. సో అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. సో మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. సో బాగా మిక్స్ చేసుకొని ఇంకొక గుప్పెడ కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. దీని టేస్ట్ అయితే మర్చిపోలేరనమాట. సో ఫంక్షన్స్లో చికెన్లో ఇలాంటివి మిగిలిపోతే లాస్ట్లో ఫ్రై చేసి మనకి ఇస్తారు కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. Bye.